హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. ఈరోజు అన్ని వీడియోల కన్నా చాలా మంచి మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే గోకృపామృతం. గోకృపామృతం గురించి ఈరోజు నేను తెలుసుకున్నాను, మీకు కూడా తెలియచేయాలనుకుంటున్నాను. అది తెప్పించుకున్నాను, దీన్ని వాడాలనుకుంటున్నాను. అది మీతో ఒకసారి చెప్పి మీకు చూపించి మీకు కూడా ఈ విషయాలు తెలియాలనేది ఈరోజు వీడియో. ఈరోజు వీడియోలో ఏంటంటే చక్కగా గోకృపామృతం గురించి మంచిగా మాట్లాడుకుందాం మనం. ఈ గోకృపామృతం అనేది అమృతమేనండి. జీవామృతం, గోకృపామృతం అని అలా అమృతం యాడ్ చేశారా, ఇది నిజంగా మొక్కలకి అమృతమే అనమాట. గోకృపామృతాన్ని అసలు ఇది ఏంటి, ఎందుకు అని అనేసి ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. దీన్ని ముఖ్యంగా ఒక మహానుభావుల పేరు ఈ విధంగా మనం తలుచుకోవాలన్నమాట. అతను గోపాల్ భాయ్ సుతారియా గారు అనేసి గుజరాత్ అండి. గుజరాత్లోని ఆయన ఇది కనిపెట్టారనమాట. గోకృపామృతం అనేది ఇది పూర్తిగా గోవుల నుంచి తీసిన, మనప్పుడు ఓడబుడీస్ అవన్నీ ఎలాగో అలా అనమాట. ఇది జీవామృతానికి ఏమీ తక్కువ కాదండి, ఎక్కువే. కానీ దీన్ని చక్కగా మనం గోదారితంగా వచ్చింది కాబట్టి దీన్ని ఏంటంటే మొక్కలకి మంచిగా మనకి సాయిల్కి అవ్వచ్చు, స్ప్రేకి అవ్వచ్చు, మొక్క ఎదుగుదలకి, బలానికి, సాయిల్ ఫర్టిలిటీకి, సాయిల్లోని తెగులకి, అలాగే పూత పిందె నిలబడడానికి, మంచిగా పూత రావడానికి, తెగుళ్ళు కూడా అన్నిటికీ కూడా అండి. సర్వరోగ నివారణ ఏదైనా ఉందా అంటే మాత్రం ఇది మాత్రం మొక్కలకి సర్వరోగ నివారణ చాలా మంచిది. అంటే మనకు ఉన్నాయి కదండి సర్వరోగ నివారణలు, గోకృపామృతం ఉంది, జీవామృతం ఉంది, ఓడబుడిస్ ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. మనం అలాగని ఒక్కటే కంటిన్యూ లైఫ్ లాంగ్ మొక్కలకి అది ఇస్తూ ఉంటే వాటి కూడా కొంచెం టేస్ట్ డిఫరెన్స్ ఉండాలి కదా. అది ఏది ఎలాంటిది అయి ఉండాలి, నేచర్. మనం చేస్తున్నది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి, ప్రకృతి వ్యవసాయము, అదే ఆర్గానిక్ వేలో మనం చేస్తున్నాం కాబట్టి సేంద్రియ పద్ధతిలో అలాంటి మనం ఏదైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా ఏమైనా ఉన్నాయని వెతుక్కున్న క్రమంలో దొరికింది ఇదండి. నాకు అసలు ఇంతకీ ఇది ఎక్కడ దొరుకుతుంది ఏంటి అంటే మాత్రం ఇది ఆన్లైన్లో ఎక్కడైనా మీరు ఒకసారి ట్రై చేయండి. నాకు తెలియదు పూర్తిగా ఆన్లైన్లో దొరుకుతుందేమో. నేను తెప్పించుకున్నది మాత్రం ABS founder Gopi Madhav గారు అయితే మాత్రం నాకు ఇది పంపించారండి. వారి గ్రూప్లో సభ్యురాలు నేను, వాళ్ళు పంపించారు నాకు ఇది. నేను చక్కగా ఇక్కడ నాకు విజయనగరం, హైదరాబాద్ అండి ఆ గ్రూపు, ఇక్కడ నాకు విజయనగరం ట్రాన్స్పోర్ట్లో వచ్చిందనమాట ఈ బాటిల్. దీన్ని ఏంటంటే చక్కగా మనం డెవలప్ చేసుకోవాలి. ఇది మదర్ కల్చర్. ఈ ఒక్క లీటర్ని మనం ఎన్ని లీటర్లైనా తయారు చేసుకోవచ్చు. అది ఏ విధంగా అనేసి అంటే దీన్ని చక్కగా ఇప్పుడు నేను తయారు చేసి చూపిస్తాను. అసలు ఏమేం కావాలి ఏంటి ఇవన్నీ కూడాను చూపిస్తాను. మీకు వీలైతే అది మాత్రం తెప్పించుకోవడానికి మాత్రం ప్రయత్నం చెయ్యండి. గోకృపామృతం అనేది మీరు ఒకసారి గూగుల్లో అక్కడ సెర్చ్ చేస్తే మనకు ఆ ఫోన్ నెంబర్స్ కానీ, లేదంటే అలా దీన్ని సప్లై చేసేవాళ్ళు కానీ మనకి దొరకవచ్చు. అందుకు మీరు మంచిగా సెర్చ్ చేసి తీసుకుంటే మంచిది. దీన్ని ఇప్పుడు నేను డెవలప్ చేస్తున్నాను, చక్కగా డెవలప్ చేసి మొక్కలకైతే ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాను. ఇది ఫస్ట్ టైం నేను ఇదైతే వాడడం. దీని గురించి చాలా విన్నానండి, చాలా లాభాలు. ఇప్పుడు నేను చెప్పింది చాలా తక్కువ, ఇప్పుడు దీని ఉపయోగాలు నేను చెప్పింది చాలా తక్కువ. సైంటిఫిక్ రీజన్స్తో కూడా దీనికి ముడిపడి ఉందన్నమాట. అందుకు దీన్ని ఎలాగైనా సరే వాడాలి. నేను 1 year 2 years నుంచి నేను ప్రయత్నం చేస్తున్నానండి, కానీ నాకు ఎక్కడా దొరకలేదు. లక్కీగా నాకు ఆ సార్ పంపించారు, గోపి మాధవ్ గారు. ఈ వీడియో ద్వారా మీకైతే ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఐదు సార్ పంపించారు. దీన్ని ఎలా కలుపుకోవాలి ఏంటనేది వీడియోలోకి చూద్దాం. అలాగే మనం ఏంటంటే మొక్కలకి ఇలాంటివన్నీ కూడా సేకరించుకోవాలండి. ఇప్పటికిప్పుడే దొరికియాలి అంటే దొరకదు. మీరు కూడా ట్రై చేస్తూ ఉండండి. నేను 2 years try చేస్తే ఇప్పుడు దొరికింది నాకు ఇదైతే మాత్రం గోకృపామృతం అనేది. దీన్ని ఇప్పుడు కలిపి మీకు చూపిస్తాను. మొక్కలకి ఇవ్వడం కూడా నేను ఇప్పుడు కలిపి తయారైన తర్వాత కదా మొక్కలకి ఇవ్వాలి. సేమ్ యాజ్ టీజ్గా ఓడబ్ల్యూడిసిని ఏ విధంగా మనం ప్రిపేర్ చేసుకుంటున్నామో ఆ విధంగా అది మెటీరియల్ మారిపోతుంది అనమాట. అలాగే ఓడబ్ల్యూడిసి మదర్ కల్చర్గా ఫస్ట్ మనం ఒక బాటిల్ తెచ్చుకుంటే దాంతో ఎంతమందికైనా ఇవ్వచ్చు, ఎంతమంది అయినా దీన్ని వాడుకోవచ్చు, ఎన్ని ఎన్ని సంవత్సరాలైనా వాడుకోవచ్చు, ఎన్ని లీటర్లైనా తయారు చేసుకోవచ్చు కదండి. కాకపోతే ఫస్ట్ ఆ మదర్ కల్చర్ దొరకడమే. అంటే పాలల్లో తోడు వేయడానికి పెరుగు చుక్క చాలు కదండి. ఆ పెరుగు చుక్క తెచ్చుకుంటున్నాం, లీటర్ పాలల్లో వేస్తున్నాం, లీటర్ పెరుగు అవుతుంది. ఆ లీటర్ 10 లీటర్ల పాలల్లో వేస్తే 10 లీటర్లు పెరుగు అవుతుంది. ఆ 10 లీటర్లు 100 లీటర్ల పాలల్లో 100 లీటర్లు పెరుగు అవుతుంది. అలాగేనండి సేమ్ ఇది కూడాను అదే విధంగా దీన్ని వాడుకుంటాము. గో కృపామృతం అంటేనే ఆ పేరులోనే ఉంది కానీ గోవు నుంచి వచ్చే గోవు అంటే గోమాత, గోమాత నుంచి శ్వాస దగ్గర నుంచి తన గోమయము, గోమూత్రము ఇవన్నీ కూడా ఎంత అద్భుతమైనయో మనకు తెలుసు కదండి. అలాగే దాని నుంచి సైంటిస్టులు ఇది కనిపెట్టారంటే అసలు మన అదృష్టవంతులమే. ఎందుకు అంటే ఇప్పుడు మనకి సిటీస్లోని అవన్నీ దొరకడం లేదు. సిటీస్లో మాకు విలేజ్లో కూడా ఇప్పుడు ఎవరు పాడి పంటలు లేవండి. అంతా బస్తా పండించే వాళ్ళంతా బయట నుంచి యూరియాల బస్తాలు తెచ్చి మా పొలాల్లో పంపేసి పండించడమే తప్ప పాడి నుంచి పంట పండించడం లేదు. కాబట్టి మనకు అది దొరికే ఛాన్స్ చాలా తక్కువ. కొంతమంది దొరుకుతుంది, కొంతమంది దొరకడం లేదు. ఏది గోమయము, గోమూత్రము ఇలాగ మన జీవామృతం తయారు చేసుకోవడానికి అది దొరుకుతుంది. దొరికితే అదృష్టవంతులు. గోశాలలు ఉన్న దగ్గర మాత్రం కంపల్సరీ దొరుకుతుంది. మన సిటీలో ఎక్కడో దగ్గర గోశాల ఉంటుందండి, ఉండకుండా ఉండదు. మీరు గోశాల ఒకసారి మీరు ఎక్కడుందో ఒకసారి ఎంక్వైరీ చేసుకొని సంపాదించుకోగలిగితే ఆ గోమయము గోమూత్రంకి అయితే మీకు ఇబ్బంది ఉండదు. అలాగే ఇప్పుడు ఈరోజు టాపిక్ ఏంటంటే గోకృపామృతము. గోకృపామృతం గురించి మనం ఈరోజు నేను తయారు చేస్తున్నాను, అది మీకు చూపించాలనుకుంటున్నాను. దీన్ని మాత్రం నాకు దొరికిన అమృతంగానే భావిస్తున్నాను నేనైతే. దీన్ని చక్కగా డెవలప్ చేసి మరి నా చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్కి ఇచ్చి నేను దీన్ని డెవలప్ చేసి వాళ్ళ గార్డెన్స్ కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని డెవలప్ చేద్దాం. గోకృపామృతము అనేది నిజంగా మన మొక్కలకి అమృతమే. ఓకే అండి, ఇంకెందుకు గోకృపామృతాన్ని దీన్ని డెవలప్ చేసుకోవడం ఎలాగేంటనేది చూసేద్దాం పదండి.
ఈ గోకృపామృతం డెవలప్ చేయడానికి కావాల్సింది దేశవాళీ ఆవు పాల మజ్జిగ అండి. 1 లీటర్ పాలు తీసుకొని మరగపెట్టి తోడు పెట్టాను. అది చక్కగా మళ్ళీ 1 లీటర్ నీళ్ళేసి చేస్తే 2 లీటర్ల మజ్జిగ అవుతుంది. 2 లీటర్లు దేశీయ ఆవు పాల మజ్జిగ, బెల్లము, చక్కగా డ్రమ్ముతో నీళ్ళు. అయితే ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్ అయితే వస్తున్నామమ్మా, మేము కూడా నేర్చుకుంటాము వస్తామన్నారు. ఏం లేదు సింపులే అని అనేసి అంటే లేదు వస్తామన్నారు. చక్కగా నేను తీసుకున్నానండి. ఇదిగోండి గోకృపామృతం నాకు వచ్చింది హైదరాబాద్ నుంచి ఏబిఎస్ ఫౌండర్ మా గోపి మాధవ్ గారు అని చెప్పాను కదా, దాన్ని అనమాట ఈ విధంగా కొంచెం షేక్ చేసేసి ఒకసారి చూపిస్తున్నాను మీకు. దీన్ని చక్కగా ఏంటంటే మదర్ కల్చర్ అంటే పాల తోడు లాంటిది కదా. దీన్ని ఇప్పుడు చక్కగా మనం ఎన్ని లీటర్లు కంటే అన్ని లీటర్లు జీవితాంతం కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవడానికి ఒక దివ్య ఔషధం అండి, సర్వరోగ నివారణి. ముందుగా బెల్లం వేసేద్దాం. చక్క చితకొట్టిన బెల్లం. బెల్లం అయితే మాత్రం ఆర్గానిక్ బెల్లం అయితే మరీ మంచిదండి. ఆర్గానిక్ బెల్లం అయి ఉండొచ్చు, లేదనేసి అంటే కొంచెం ఇంట్లో నల్ల బెల్లం అయి ఉండొచ్చు, అదైనా పర్వాలేదు. తీయగా నోరు తీపి చేసుకొని చక్కగా చేద్దాము అనేసి కావ్య అండి, తను మంచి గార్డెనరు, మనకి గార్డెన్ విజిట్కి వచ్చారు. ఇదంతా కూడా నేను కూడా నేర్చుకుంటాను అని అనేసి వచ్చారు. దానిలో భాగంగా gokrupamrutam తన చేత చేస్తున్నాను అనమాట. ఇలాగ మనం హెల్ప్ లాగా ఉంటుంది, సరదా కూడా ఉంటుంది కదా ఫ్రెండ్స్ అందరం కలిసి చేసుకోవడం. అలాగే ఇప్పుడు దీన్ని చక్కగా నేను పెద్ద డ్రమ్ములోని 200 లీటర్లు నీళ్ళల్లో 2 లీటర్లు దేశీయ ఆవు పాలు మజ్జిగ, 2 కేజీల బెల్లము, మంచి నీళ్ళు అండి. నీళ్ళు అంటే మంచి డ్రమ్ అయితే నీట్గా కడిగి ఉంచుకున్న డ్రమ్ము, కెమికల్స్ అవి అయిందైతే నీట్గా చాలా బాగా నీట్గా కడగాలండి, అస్సలు ఉండకూడదు. మాదైతే మంచి డ్రమ్మే, నీళ్ళు పట్టి ఉంచుకున్నాను. ఒకవేళ మున్సిపల్ వాటర్ అయితే మాత్రం కొంచెం క్లోరిన్ తగ్గే వరకు 2 రోజులు ఉంచిస్తే బాగుంటుంది. మావైతే బోర్ వాటర్ కాబట్టి హ్యాపీగా మంచినీళ్ళు అండి, దానికి మరి ఇంక ఇబ్బంది లేదు. చక్కగా మజ్జిగని మాత్రం మనం దీంతోనే కవ్వంతోనే చిలకాలండి, మిక్సీలో వేయకూడదు అనమాట. మిక్సీలో అంటే హీట్కి మళ్ళీ అందులో ఉన్న మంచి బ్యాక్టీరియా అంతా కూడా ఇబ్బంది పడిపోతుంది. ఈ విధంగా మనం 2 లీటర్ల దేశీయ ఆవు పాలు మజ్జిగ మాకు ఇంతకీ దేశీయ ఆవు పాలు మీకు ఎక్కడ దొరికాయి అనుకోవచ్చు. మేము పాలు పోయించుకున్నది అయితే జెర్సీ ఆవులేనండి. నాకు ఫ్రెండ్ ఉన్నారు, ఫ్రెండ్ పంపించారండి చక్కగాను. వాళ్ళకి దేశీయ ఆవు ఉందండి, ఇలాగ నాకు కావాలి ఇలాగ లిక్విడ్ తయారు చేయడానికి కంపల్సరీగానని. కానీ gokrupamrutam తయారు చేయడానికి మాత్రం కంపల్సరీగా కావాల్సింది దేశీయ ఆవు పాలు మజ్జిగేనండి. బాగా చాలా బాగా పనిచేస్తుంది. అలాగే ఇప్పుడు 2 కేజీలు బెల్లం వేసాము, 2 లీటర్ల మజ్జిగ వేసాము. అలాగే ఇప్పుడు ఈ గోకృపామృతం 1 లీటర్ సరిపోతుందండి దీనికి చక్కగానంటే. 1 లీటర్కి 200 లీటర్లు తయారవుతుందంటే ఎంత మంచి బ్యాక్టీరియా ఇందులో తయారు చేశారో మీరు అర్థం చేసుకోండి. గోకృపామృతం అంత గొప్పదనమాట. 1 లీటరు ఈ మజ్జిగని వేసి చక్కగాను మనం మళ్ళీ ఆ బెల్లం వేసేసరికి బ్యాక్టీరియా అంతా అలా కోటాను కోట్ల మంచి బ్యాక్టీరియా మనకి సిద్ధమైపోతుంది. గోకృపామృతం అంటే చెప్పాను, గోవు నుంచి వచ్చిన వాటితో తయారు చేసిన మంచి మంచి సూక్ష్మజీవులు తయారు చేసిన, అంటే గోమయంలోని గోమూత్రంలోని ఉన్న సూక్ష్మలు వేరు చేసి దీన్ని ఇలా మంచిగా మనకు అయితే అందించారండి. చక్కగా దీన్ని కలపాలండి. ఈ విధంగా మంచిగా ఒక 5 నిమిషాలు కలపాలి. కలపడానికి కూడా మనం ఎంతో ప్లాస్టిక్ కానీ ఐరన్ రాడ్లు కానీ పెట్టకుండా ఇలాగ స్టిక్తో కలపాలి. నేనైతే బ్యాంబో పెట్టుకున్నాను నేను. ఈ విధంగా దీన్ని చక్కగా ఈ విధంగా కలపాలి. అదే ఓడబ్ల్యూడిసి అయితే మనం బెల్లము ఓడబ్ల్యూడిసి వాటరే కదండి వేస్తాం. దీనికి అలా కాదండి, దేశీ ఆవు పాలు మజ్జిగ బెల్లం కూడా యాడ్ చేస్తేనే దీనికి మంచి రిజల్ట్ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా చాలా సంతోషంగా ఉందండి దొరికినందుకు. నేను ఎప్పుడు గోకృపామృతం గురించి చాలా రోజుల నుంచి చూశాను కానీ నాకు దొరకలేదు. ఇప్పుడు ఇన్నాళ్ళకి దొరకడము, ఇది తయారు చేసుకోవడము, అది ఇలాగ ఫ్రెండ్స్ కూడా వచ్చి మేము కూడా చూస్తాము చేస్తామని రావడము అయితే నాకు చాలా చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా మనం 7 రోజుల పాటు దీన్ని చక్కగా ఉంచిన తర్వాత రెడీ అవుతుంది. దీనికి చక్కగా మంచి కాటన్ గుడ్డ కట్టేసి రోజు ఉదయం సాయంత్రం కర్రతో తిప్పాలండి. తిప్పితే మంచిగా డెవలప్ అవుద్ది బ్యాక్టీరియా. ఎందుకంటే అడుగున బ్యాక్టీరియా అలాగా ఆక్సిజన్ అందదు కదండి. మనం కలుపుతుంటే కిందకి పైకి కలిసి మంచిగా వాటికి ఖాళీ ఏర్పడి కలుపుతున్నప్పుడు కొంచెం గాలి వెళ్ళి మంచిగా దానికి ఆక్సిజన్ పాస్ అవుద్ది అనమాట. అందుకు ఇలాగా ఈ విధంగా రోజు 2 పూట్ల అనేది తిప్పడం చాలా మంచిది. ఇంకా ముఖ్య విషయం ఏంటంటే సూర్యోదయం సూర్యాస్తమయం టైంలో కూడా తిప్పితే ఇంకా చాలా మంచిదండి. మనం ఆ కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఆ టైంలో మనం చేయలేము కాబట్టి మనం మామూలుగానైనా కూడా చక్కగా మనం ఉదయం సాయంత్రం 2 సార్లు ఒక 5 నిమిషాల స్టిక్తో కలిపేసి మంచిగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని 7 రోజుల తర్వాత చక్కగా వాడుకుంటాము. అప్పుడు ఎలాగ వాడుకోవాలి ఏంటనేది అదొక వీడియో చేస్తాను నేను. ఇప్పుడు దీని తయారీ విధానం ఒకటే నేను చూపిస్తున్నాను. ఇది 7 రోజుల తర్వాత నేను మొక్కలకి ఇచ్చినప్పుడు మీకు చూపిస్తాను అనమాట. ఇది ఒక్కసారి మనం ఒక బాటిల్ సంపాదించుకున్నామంటే జీవితాంతం అన్నాను కదండి, చక్కగా వాడుకోవచ్చు. ఇప్పుడు తయారు చేసుకున్నది మళ్ళీ కొంచెం పక్కన మళ్ళీ 2 లీటర్లు పక్కన పెట్టి మనం కలిపిందంతా వాడేసుకుంటాము. మళ్ళీ మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ 2 లీటర్లోనే మళ్ళీ మనం బెల్లము ఆ మజ్జిగ తెచ్చుకొని మళ్ళీ తయారు చేసుకుంటాం. ఇదండి ప్రాసెస్. ఈ విధంగా చేసుకోవాలి. ఇంకా ఇలాగ మనం ఒక అన్ని రకాలు ఇలా చేసి పెట్టుకుంటే వారానికి ఒకటి ఇవ్వాలన్నమాట మొక్కలకి. ఎప్పుడు ఒకటే ఇస్తున్నా కూడా వాటికి కూడా బోర్ కొట్టేస్తాం మనం. రోజు పూట పూటకు ఒకే ఆహారం తినలేం కదా మనమైనా. మొక్కలకు కూడా యాస్టీజ్గా సేమ్ మనలాగేనండి అవి కూడాను. కాబట్టి నేనైతే ఓడబ్ల్యూసీ ఒకసారి, జీవామృతం ఒకసారి, ఘనజీవామృతం ఒకసారి, ఇలాగా గో కృపామృతం ఒకసారి, అలాగే మిగతా కిచెన్ వేస్ట్ అలా అన్నీ కూడా మిక్సింగ్ అవుతూ వారానికి ఒక వెరైటీ ఇద్దామని నేనైతే ఈ విధంగా అన్నీ సమకూర్చుకుంటున్నాను. అది ఇలా చేయడం వల్ల మొక్కల నుంచి మనకి ఎటువంటి చీడపీడలు, తెగుళ్ళు, మట్టిలోని వచ్చే మరి వేరు తెగుళ్ళు ఇవన్నీ కూడా నివారించుకోవాలంటే ఇవన్నీ మనం ఈ విధంగా చక్కగా మనం సిద్ధం చేసుకోవాలి. సిద్ధం చేసుకున్నప్పుడు దర్జాగా మనమైతే మంచి క్రాప్ని తీసుకోగలం. అది ఆరోగ్యకరమైన మంచి పోషకాలు ఉన్న క్రాప్ని తీసుకోవాలంటే ఇలాంటి విధానాలు తప్పనిసరిగా పాటించాలన్నమాట. దీని మీద ఎప్పుడు కూడా కాటన్ గుడ్డే కప్పాలండి. కాటన్ మధ్యలో కర్ర ఎందుకు పెడుతున్నానంటే ఏమైనా పడిన తొండలు మాకు ఉడతలు చాలా ఎక్కువ తిరుగుతూ ఉంటాయన్నమాట. ఆ బరువుకి ఆ క్లాత్తో కలిపి లోపల పడిపోతాయేమోననేసి నేను ఈ విధంగా మధ్యలో క్లాత్ అడ్డం పెడుతున్నాను. దానివల్ల గాలి కూడా బాగా పాస్ అవుతుందండి. కంప్లీట్గా క్లోజ్ చేయకుండా మధ్యలో కర్ర పెట్టడం వలన చక్కగా మంచిగా ఎయిర్ పాస్ అయ్యి లోపలికి బ్యాక్టీరియాకి కూడా, మరి అది జీవం ఉన్నదే కదండి, చనిపోకూడదు కదా. చనిపోకూడదు, బతికుండాలంటే దానికి కూడా ఆక్సిజన్ అవసరమే. అందుకే ఎప్పుడు కూడా మనం కట్టేటప్పుడు కాటన్ గుడ్డ అయి ఉండాలండి. కాటన్ గుడ్డే కట్టాలి. గాలి చల్లదనానికి గాలి బాగా పాస్ అవుతుంది దానికి. చక్కగా మూతలు ఉన్నాయి డ్రమ్ము మీద మూతలు, కానీ మూతలు పెట్టకూడదు మనం. ఎప్పుడైనా ఇలాగ క్లాతే కట్టాలన్నమాట. ఓడబ్ల్యూడిసికైనా క్లాతే కట్టాలి, ఇలాగ గోకృపామృతంకైనా క్లాతే కట్టాలి. మనం ఏదైనా ఫర్టిలైజర్స్ తయారు చేసుకున్న వాటికి కూడా అన్నిటికీ కూడా నేను ఎప్పుడు కూడా కాటన్ క్లాత్లే మనం రెడీగా ఉంచుకోవాలండి. చక్కగానే కాటన్ మంచి చల్లదనం కదా, ఆ చల్లదనంది ఆరోగ్యం చల్లదనం అన్నీను ఈ విధంగా సిద్ధం చేసుకున్నాను.
ఫ్రెండ్స్ చూశారు కదా, కావ్య తిను చక్కగా మన ఈవిడ కూడా గార్డెన్ చేస్తున్నారు. మన గార్డెన్కి వచ్చారు, పరిచయం చేసుకుంటారు ఇప్పుడు. ఫ్రెండ్స్తో మనం కలిసి ఇంకా మన గార్డెన్ చూసుకోవడం ఇలాంటివి చేసుకోవడం ఇంకా ఇంట్రెస్టింగ్, చాలా చాలా బాగుంటుంది కదా. మా కావ్య, మన మన వ్యూయర్స్.
హాయ్ హాయ్ అండి, నా పేరు కావ్య. నేను చిన్న గార్డెన్ చేసుకుంటున్నాను. ఇక్కడ అమ్మ దగ్గరికి వచ్చాము. ఏదో ద్రావణం తయారు చేస్తున్నాను అంటే ఎలా చేస్తున్నారు ఏంటని చూడడానికి వచ్చాను. నేను చూశాను, చేశాను కూడా అమ్మతో. ఇలా చేస్తే మొక్కలకి మంచి ఫర్టిలైజర్ ఇచ్చినట్లు అనిపిస్తుంది. అందుకే వచ్చామండి ఇక్కడికి.
ఈ కావ్య మాత్రం చాలా చాలా అల్లరి పిల్లండి. వచ్చిన దగ్గర నుంచి చాలా నవ్వించేస్తూ ఉంటుంది నన్నైతే మాత్రం. చాలా సరదాగా తను ఎక్కడుంటే అక్కడ అందరం నవ్వు కడుపు పొంగిపోయినట్టు నవ్వాల్సిందే. ఇంకెందుకమ్మా ఇంక చాలు నవ్వింది, మనమైతే హ్యాపీగా హార్వెస్ట్ చేద్దామంటే నేను చేస్తానమ్మా నేను చేస్తాను అనేసి చక్కగా నువ్వు నాకు gokrupamrutam తయారు చేసి పెట్టింది, హార్వెస్ట్లు చేసింది. ఎంత బాగా అంటే కావ్య అసలు మేము ఇలాగ గారు అది ఇది కదన్న అమ్మ అక్క ఇలా అనుకుంటామన్నమాట. తిను కూడా మా గ్రూప్ సభ్యురాలు, గ్రూప్లో పరిచయం, మంచిగా అసలు ఒక ఫ్యామిలీ లాగా ఉంటామండి. అది చెప్పాను కదండి, మాకు ఒక గ్రూప్ ఉంది విజయనగరంలో అనేసి. ఆ గ్రూప్ సభ్యులు మేమందరం కూడా ఒకే ఫ్యామిలీ లాగా ఉంటామన్నమాట. దానిలో భాగంగా ఇవన్నీ మేము ఇలా సరదా సరదాగా చేసుకుంటూ ఉంటాము. గార్డెన్ విజిట్స్ అని, ఇలాగ హార్వెస్ట్లు అని ఇవన్నీ కూడాను. చక్కగా తనైతే మాత్రం ఏవేవి ఉన్నాయో చెప్పండి అమ్మ, నేనైతే గబగబా హార్వెస్ట్ చేసేస్తాను, మీరు రోజు మీరే కదా, ఈసారి నేను చేసి మీకు హెల్ప్ చేస్తాను అనేసి చాలా ఆనందం వేస్తుంటుంది కదా మన తోటలో వాళ్ళు వచ్చి హార్వెస్ట్ చేసి మురిసిపోతూ ఉంటే. చక్కగా ఒక బీరకాయలు మాత్రం మీరు ప్రతి వీడియోలో చూస్తూనే ఉన్నారు. నేతి బీర బీర మాత్రం తెగ వస్తూనే ఉన్నాయి. ఎందుకంటే ఇటో 2 పాదులు అటో 2 పాదులు పెట్టాను. తన అల్లరైతే చూస్తున్నారు కదా, కావ్య అల్లరి. మీటింగ్కి వచ్చినా కూడా అలాగే చాలా సందడి సందడిగా గెంతులు వేస్తూ డాన్సులు వేస్తూ ఉంటుందన్నమాట. తను ఆనందంగా ఉంటూ మనందరినీ, మనలాంటి అందరినీ కూడా ఆనందంగా ఉంచింది. ఇక్కడ బీరకాయ ఉందని అసలు మేము చూడలేదు. అమ్మ ఇక్కడ బీరకాయ ఉండిపోయింది మీరు చూడలేదు, ముదిరిపోయిందేమో అంటే చూసాం. ఇలా మూటికి ఇరుపు చూస్తే తెలిసిపోద్దండి, కానీ గట్టిగానే ఉంది. సర్లే పచ్చడి చేసేద్దాంలే, కోసేసేయమ్మ పర్వాలేదు అన్నాను. తనే చక్కగా అన్నీ కూడా చేసి పెట్టిందండి ఈరోజు కావ్య మాత్రం. గార్డెన్ విజిట్కి వచ్చి చక్కగా అన్ని హార్వెస్ట్ చేసి అన్ని విషయాలు నేర్చుకుంటూ ఇలా సరదా సరదాగా ఒక ఫ్యామిలీ లాగా మేమైతే హ్యాపీ హ్యాపీగా గడుపుకుంటాము. ఇంకా తను ఇంకా బయలుదేరిపోయారు, అమ్మ వెళ్ళొస్తాను నేను అని అనేసి. ఇదిగోండి చక్కగా నేను ఒక మొక్క అయితే చిన్న మొక్క నేను కుండతో కలిపి నేను గిఫ్ట్గా ఇచ్చాను. తనైతే అమ్మ మీకు జ్ఞాపకంగా మా గార్డెన్లో నేనైతే చాలా చక్కగా క్యూట్గా రోజు మిమ్మల్ని ఇందులో చూసుకుంటాను అనేసి thanks చెప్పి మొక్క తీసుకున్నారు. చాలా హ్యాపీ కదండి ఇలాగ. అసలు మాకైతే పెద్ద గిఫ్ట్లు ఏంటి తెలుసా అండి, మొక్కలే అనమాట. విపరీతం చల్లగా లేసేస్తుంది. అలాగే అయిపోయింది. ఇంకా అనుకున్నా ఇంకో ఫ్రెండ్ వచ్చారండి, లీలా అనేసి. ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, తను కూడా కూతురు అవుతారు. పిన్ని నేను హార్వెస్ట్ చేస్తాను మీ గార్డెన్లో అని అనేసరి సరదాగా రెండమ్మా ఇంకా అంతకన్నా ఆనందం ఏముంటుంది చెప్పండి అని తనైతే నాకు వంగ మొక్కలు గిఫ్ట్గా తెచ్చిందండి. నేను చక్క పెట్టుకుంటాను గార్డెన్లోని వంగ మొక్క. మేము చెప్పాను కదండి, మేము ఎప్పుడు పెద్ద పెద్ద గిఫ్ట్లు ఏంటంటే మాకు మొక్కలే సంపూర్ణ ఆనందాన్ని ఇచ్చే పెద్ద బహుమతులు అనమాట.
ఇలాగ ఒకరికొకరు తన గార్డెన్లోనే నాకు తీసుకొస్తూ ఉంటుంది, నా గార్డెన్లో తను ఏమైనా కావాలంటే పట్టుకెళ్తూ ఉంటుంది. ఇలాగ ఈ విధంగా మేమైతే గార్డెనర్స్ అందరమే ఒక మంచి సరదా సరదా ఫ్యామిలీ లాగా అయితే మేము ఎంజాయ్ చేస్తుంటాము. ఇంకో నేతి బీరకాయ దొరికిందండి. ఇలాగ నేతి బీరకాయలు ఈరోజు నేనైతే నాకు సంబంధం లేదు, వాళ్ళే అన్నీ హార్వెస్ట్ చేసి పెట్టేశారు.
మనం గోకృపామృతాన్ని చక్కగా ఫ్రెండ్స్తో చేయించాము. ఎందుకు అనేసి అంటే ఫ్రెండ్స్ అయితే వస్తామని అన్నారు. వస్తామంటే చక్కగా రండి, తయారు చేయడం కూడా మేము నేర్చుకుంటామని అడిగారు అనమాట. అందుకు వాళ్ళతో మనం చక్కగా ఫ్రెండ్స్తో కలిపి మనం మంచిగా తయారు చేసాం కదా. ఇప్పుడు ఇది 3 డేస్కి ఇలాగ అయిందండి. ఒకసారి చూద్దరుగాని రండి. 3 డేస్కి మనం చక్కగా మజ్జిగ వేసాము, దేశీయ ఆవు పాలతో చేసిన మజ్జిగ వేసాము, బెల్లం వేసాము. ఈ విధంగా తయారైంది చక్కగాను. మనం రోజు ఈ విధంగా కలిపితే ఇందులో కోటాను కోట్ల సూక్ష్మజీవులు డెవలప్ అవుతాయండి. ఈ డెవలప్ అయిన నాటికి ఆక్సిజన్ అందాలి, అవి అలా అడుగున అలాగా ఉండిపోయాయి అంటే వాటికి ఆక్సిజన్ అందదు కదండి. అందుకే ఈ విధంగా మనం రోజుకి 2 సార్లు ఉదయం సాయంత్రం ఇదే విధంగా తిప్పాలన్నమాట. తిప్పుతూ ఉంటే వాటికి ఆక్సిజన్ పాస్ అవుతుంది. ఇది పైన బూజు గీజు అలాంటిది ఏమి రాకుండా మంచిగా తయారవుతుంది. అలాగే ఇది కలిపే డ్రమ్ము కూడా చాలా శుభ్రంగా ఉండాలండి. చక్కటిది అంటే కెమికల్స్ డ్రమ్ము అది కాకుండా ఒకవేళ కెమికల్ డ్రమ్ దాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకొని శుభ్రం చేసిన తర్వాత ఈ విధంగా మనం దీనిలో తయారు చేసుకోవాలి. చూసారు కదండి, ఇది మంచిగా తయారవుతుంది. ఇది చక్కగా 7 రోజులకు వారం రోజులకు మంచిగా తయారైపోద్ది. దీన్ని అయితే మొక్కలకి ఏ రేషియోలో ఇవ్వాలి ఏంటి అనేది నేను మళ్ళీ ఇది మొక్కలకి ఇచ్చినప్పుడు చూస్తాను, మీకు చూపిస్తాను, చూస్తాను కాదు చూపిస్తాను. అయితే ఇప్పుడు దీన్ని ఎప్పుడైనా కూడా మనం దీన్ని క్లాత్ కప్పేటప్పుడు ఇలా మధ్యన కర్ర పెట్టాలండి. ఎందుకంటే మాకు గార్డెన్ అంతా కూడా తొండలు ఉడతలు అన్నీ పరిగెడుతూనే ఉంటాయి. ఆ కథలు పడిపోతాయి, చచ్చిపోతాయి అనమాట. అవి చచ్చిపోతే వాటి ప్రాణం మనం తీసిన వాళ్ళమే అవుతాము. నెక్స్ట్ మనకి ఇది కూడా పాడైపోతుంది. అందుకు బరువు కోసమని మధ్యలో కర్ర పెట్టేస్తున్నాను. పెట్టేసి దీనికి ఎప్పుడు కూడా కాటన్ క్లాతే కట్టాలండి. కాటన్ క్లాత్ చక్కగా ఈ విధంగా మంచిగా కవర్ చేసేస్తే వాటికి గాలి ఆడుతూ ఉంటుంది. మూత పెట్టవచ్చు దీనికి, చక్కగా మూతలు ఉన్నాయి, కానీ మూత పెడితే క్లోజ్ అయిపోతుంది, లోపల గాలి పాస్ అవ్వదు. కాటన్ క్లాత్ అయితే మంచిగా గాలి పాస్ అవుద్ది అనమాట. దానికోసం అనేసి ఈ విధంగా నేను కాటన్ క్లాతే కట్టుకోవాలటండి. కాటన్ క్లాత్ కడితేనే బాగుంటుందంట. కాటన్ అసలు ఎంత మంచిదండి ఆరోగ్యానికి, ఎంత చల్లదనం కూడా. మన కాటన్ వాడంగానే సమ్మర్లోనే కాటన్ వాడుతాం, మిగతా అప్పుడు అంతా కూడా మామూలుగా కాటన్ వాడుకునే వాళ్ళకి మాత్రం స్కిన్కి హాయిగా ఉంటుంది. <laughs> ఓకే అండి, ఇది ఇలా తయారు చేసుకున్నాను నేను. దీన్ని వాడినప్పుడు మీకు కంపల్సరీగా చూపిస్తాను. అలాగే చక్కగా మనకి హార్వెస్ట్ చూశారు, ఇది మనం ఎలా ప్రిపరేషన్ చూశారు, దీనిపై మీ అభిప్రాయాన్ని మాత్రం తప్పనిసరిగా నాకు తెలియచేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి మీ అభిప్రాయము, మీరు ఇచ్చే లైక్స్ కదా నాకు బూస్టింగు, నాకు సలహాలు సంప్రదింపులు అన్నీ కూడా మీరు చక్కగా చేయొచ్చు. మీరు ఇచ్చే సలహాలే నాకు ముందు నడిపించడానికి ఇంకా మంచిగా దోహదపడుతూ ఉంటాయి. ఇలాంటి వీడియోలు మరిన్ని చేయడానికి నేనైతే ముందుకు రావడానికి ఒక్కసారి మీరు మన ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోలు షేర్ చేస్తూ ఉండండి, వాళ్ళకు కూడా తెలుస్తుంది, వాళ్ళు కూడా మంచిగా చేసుకోవడానికి ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళైతేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మరి ఇంక చేసుకోక్కర్లేదు. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు. బాయ్ అండి.